గోవాలో చేరిన తర్వాత పత్రికలన్నీ తొలి పేజీల్లో మా పేర్లు రాశారంటున్నారు. జాతీయ స్థాయిలో పరీక్ష నిర్వహించి క్వాలిఫై అయిన వారిని పక్కన ఎక్కడెక్కడ ఖాళీలుంటే ఆయా చోట్లకు పంపారు. గోవా నుంచి ఎవ్వరూ ఎంపిక కాల. దాంతో మా పేర్లు గల వార్తాంతం తిరువనంతపురంలో the Indian ఎక్స్ప్రెస్లో, బొంబాయి అప్పటికి అదే పేరు the Indian పోస్ట్లో వచ్చిందని తర్వాత తెలిసి. తర్వాత దశలో అక్కడి పార్లమెంట్ సబ్జెక్ట్ రాబర్ట్ ఫెలేరో ఈ విషయాన్ని లోక్సభలో ప్రస్తావన చేసినట్టుగా కూడా గుర్తంటున్నారు. గోవాలోని స్థానిక ఇంగ్లీషు, కొంకణి, మరాఠీ, పోర్చుగీస్ వార్తలలో ఈ వార్త రాగానే అప్పటి పనాజీ డైరెక్టర్ శ్రీమతి వసంత కుమారి మా ట్రక్స్ అందరినీ పిలిచి ధైర్యం చెప్పారు. మా పొరపాటేం లేదని, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎంపిక చేసి ఇచ్చిన వారిని ఆకాశవాణి నియమించిందని, అయితే స్థానికులు కాదు అనే వివక్షత పనిచేసిందని, ఆ వార్త తయారీలో ఆ ఆఫీసులో కొందరు ఉద్యోగులే తర్వాత ఉద్యోగులే అని బోధ. అటు ఆనందంగా ఆస్వాదించిన విజయవాడ స్వర్ణోత్సవ మీడియా కవరేజ్ కాగా గోవా పత్రికల పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వార్తల హడావిడి చేదు గుళిక. కనకదుర్గా తెప్పోత్సవం. రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో జిల్లా స్థాయి ఆకాశవాణి కేంద్రాల ఏర్పాటు మొదలయ్యాయి. కనుకనే పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి ప్రాంతంలో తిరుపతి, అనంతపురం, కర్నూలు, మార్కాపురం, నిజామాబాద్, వరంగల్, కొత్తగూడెం వంటి ఎఫ్ఎం కేంద్రాలు కూడా వచ్చాయి. తొలి దశలో ఈ జిల్లా ఆకాశవాణి కేంద్రాలు రేడియో సెట్లు లేకుండా ఉన్న పరిస్థితి ఎదుర్కొన్నాయి. ఇంతవరకు రేడియో ప్రసారాలు మీడియం వేవ్, షార్ట్ వేవ్ పైనే నడిచాయి. ఆ తర్వాత వాతావరణ పరిస్థితుల్లో మార్పులు కూడా అధిగమించి ఎఫ్ఎం ప్రసారాలు వినటానికి హాయిగా ఉంది. ముప్పై ఏళ్ల క్రితం ఎఫ్ఎం రేడియో కావాలంటే రేడియో రిపేర్ షాపులో ఒక అదనపు భాగం ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది. ప్రస్తుతం స్మార్ట్ ఫోన్లో యాప్లో అన్ని కేంద్రాలు అందుబాటులోకి రావటంలో మళ్ళీ రేడియో సెట్ దొరకటం కష్టం, రేడియో రిపేర్ కావటం ఇంకా కష్టం. చేసే ఉద్యోగం ఒక కేడరైనా అది ఊరు బట్టి ప్రాంతం బట్టి విభిన్నంగా ఉండాల్సిన అవసరం ఉంది. సంస్కృతి పరంగా, ఆర్థిక పరంగా వైవిధ్యంగా ఉన్న సందర్భాలు కూడా చూడగలిగితే అవకాశాలు కూడా విశేషంగా కనిపిస్తాయి.
పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం మధ్య ప్రాంతం అనంతపురం నుంచి విజయవాడకు బదిలీ అయ్యా. ఎంతో కాలంగా శ్రీరామనవమికి భద్రాచలం రాముల వారి కళ్యాణాన్ని విజయవాడ ఆకాశవాణి ప్రత్యక్ష ప్రసారం చేసి కొత్తగూడెం ఆకాశవాణి పరిధిలోకి భద్రాచలం గుడి శ్రీరామనవమి ప్రత్యక్ష వ్యాఖ్యానం వెళ్ళిపోయి విజయవాడ ఆకాశవాణి కేంద్రం అప్పటి నిర్దేశకుడు డాక్టర్ are Anantha Padmanabha Rao కొంత విభిన్నంగా ఆలోచించి విజయదశమి కనకదుర్గ అమ్మవారి తెప్పోత్సవం ప్రత్యక్ష వ్యాఖ్యానం చేద్దామని ప్రతిపాదించారు. అలా పంతొమ్మిది తొంభై ఆరు విజయదశమి నుంచి అది మొదలై నేను అక్కడ పనిచేసిన ఐదేళ్ల కాలంలో ఆరు తెప్పోత్సవాల ప్రత్యక్ష వ్యాఖ్యాన పర్యవేక్షణ బాధ్యత చేపట్టి తొలి దశ కనుక కొన్ని విధి విధానాలు స్థిరపడటానికి కొంత ప్రత్యక్ష అనుభవం అవసరం. ఇంద్రకీలాద్రి కొండ మీద నుంచి అమ్మవారు విజయదశమి రోజున దిగి వచ్చి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన తెప్పలో బయలుదేరి ప్రకాశం బ్యారేజీ దాకా కృష్ణానదిలో ప్రయాణం చేసి అక్కడ మూడు చుట్టూ తిరిగి మళ్ళీ ఒడ్డు చేరటం తెప్పోత్సవం. దీన్ని వేరుగా నేరుగా చూసే అవకాశం లేనివాడు ఆ అనుభవాన్ని చెవుల ద్వారా అందించే ప్రయత్నమే రేడియో శ్రోతలకు తమ వాగ్దాటితో కామెంటరీ. అలా ఇద్దరు వ్యాఖ్యాతలు ఒకళ్ళ తర్వాత ఒకరు మూడు నాలుగు నిమిషాలకు ఒకరు పరస్పరం మార్చుకుంటూ మొత్తం దృశ్యాన్ని మన ముందు ఉంచారు. మొవ్వ వృషాద్రిపతి, రాళ్లబండి కవితా ప్రసాద్, జంధ్యాల మహతీ శంకర్, పాలవతి శ్యామలానంద ప్రసాద్, మైలవరపు శ్రీనివాసరావు, వద్దిపర్తి పద వద్దిపర్తి పద్మాకర్ మొదలైన పండితులు ఈ కార్యక్రమానికి వ్యాఖ్య. ఆకాశవాణి ప్రసారాలు ఢిల్లీ నుంచి హైదరాబాద్ నుంచి వార్తా కార్యక్రమాలు ఇవ్వడం పరిపాటి. సాయంకాలం ఐదున్నరకు తెప్పోత్సవ ప్రత్యక్ష ప్రసారాన్ని మొదలుపెట్టి అయితే ఆరు గంటలకు ఇంగ్లీష్ వార్త, ఆరు ఐదుకు సంస్కృత వార్తలు, ఆరు పదిహేనుకు ప్రాంతీయ వార్తలు రావటం వల్ల తెప్పోత్సవంలో కీలక ఘట్టం శ్రోతలు మిస్ అయ్యాయి. ఈ వార్తా కార్యక్రమాలు ఎంతో కాలంగా ఉన్నాయి కనుక ప్రత్యక్ష ప్రసారం కాకుండా ప్రత్యక్ష సాక్షి కథనం చేయడం మరుసటి సంవత్సరం నుంచి ప్రారంభం. జరుగుతున్నది జరుగుతున్నట్టు వివరించడం ప్రత్యక్ష ప్రసారం. ఇందులో సంఘటన జరుగున జరుగుతున్నంతకాలం ప్రత్యక్ష ప్రసారం అవ్వాల్సిందే. అది సాధ్యం కాని పరిస్థితిలో ప్రత్యామ్నాయం ప్రత్యక్ష సాక్షి కథనం. సంఘటన జరుగుతున్నప్పుడు జాగ్రత్తగా పరిస్థితి కొంత వ్యవధి తరువాత జరిగిందంతా పూసగుచ్చినట్టు ఆసక్తికరంగా వివరించడమే ప్రత్యక్ష సాక్షి కథ. దీనికి సమీక్షకి తేడా ఉంటుంది.
ప్రత్యక్ష సాక్షి కథనంలో సంభ్రమాశ్చర్యాలు, ఆనందాలు కూడా అందివ్వచ్చు. ప్రత్యక్ష వ్యాఖ్యానం ద్వారా పొందే అనుభూతిని పూర్తిగా తక్కువ వ్యవధిలో ఇవ్వగలిగే సదుపాయం కూడా ప్రత్యక్ష సాక్షి కథనంలో ఉంది. మొత్తం సంఘటన సంబంధించిన ప్రతి విషయం పట్ల పర్యవేక్షకుడికి అవగాహన ఉండి ఏది అవసరమో, ఏది శ్రోతలకు ఉపయోగకరమో ముందుగానే గమనించి వ్యాఖ్యానాన్ని మలచుకోవాలి. కథనాన్ని రంజింపచేయటానికి మధ్య మధ్యలో చిన్న వాక్యాలతో శ్రోతలను ఉద్దేశించి మాట్లాడుతూ అవసరమంచినప్పుడు కొన్ని పద్యాలను, శ్లోకాలను పద్యా ప్రస్తావిస్తూ తెప్పోత్సవ సందర్భంలో విజయవాడ వీధులు జనంతో నిండిపోతాయి. అటువంటి సమయంలో మా సామగ్రిని తీసుకెళ్లి అక్కడి నుంచి ప్రత్యక్ష వ్యాఖ్యానం నిర్వహించటం మామూలుగా కష్టసాధ్యం. ప్రత్యక్ష సాక్షి కథనం అయితే ప్రసార సమయానికి ముందుగానే ఆ గంటల సంఘటనా స్థలం నుంచి కామెంటేటర్లు స్టూడియోలో స్టూడియోలో చేరాల్సి ఉంది. అటువంటి పరిస్థితుల్లో కారు సదుపాయం ఉన్న దానిని బయటకు తీసి నడిపించడం సాధ్యం. ఒకసారి నేను, నా సహోద్యోగి బి వెంకటేశ్వర్లు, మవ్వ వృషాద్రిపతి, మరో కామెంటేటర్ కలిసి సంఘటన కాస్త ముగుస్తుండగా ఓబీ శిబిరం నుంచి ఒక నుండి దిగి స్టూడియో చేరుకోవాలి. ఆ సంవత్సరం అమ్మవారి తెప్పోత్సవంలో చిన్న అగ్ని ప్రమాదం జరగటంతో నిచ్చెన తీసుకెళ్ళిపోయారు. ప్రమాదం పెద్ద నష్టం కలిగించలేదు, కానీ మేము ఏ నిచ్చెన పైకెక్కి ఉండే శిబిరానికి వెళ్ళాము. ఆ నిచ్చెన మళ్ళీ తిరిగి రాల. ఆ పరిస్థితిలో ఏ అధికారికి సమాచారం పంపలే. అప్పటికింకా మొబైల్ ఫోన్లు రాల. ఆ రోజు మా వ్యాఖ్యాతను జాగ్రత్తగా పదిహేను పదిహేను మంది కలిసి కిందికి దించుకోవడం గొప్ప సాహసం. విజయదశమి అనగానే నాకు ఈ తెప్పోత్సవ అనుభవాలు బోలెడు గుర్తొస్తాయి. అంతకు మించి అంతకు ముందు పేర్కొన్న సందర్భాలు మహీధర్ రామ్మోహన్ రావు గారి శ్రద్ధాంజలి కార్యక్రమం ఈ ప్రత్యక్ష సాక్షి కథనం ప్రసారం తరువాత రూపొందించాల్సిన బాధ్యత కూడా. కనుక నాలో ఉద్విగ్నత మూడు నాలుగు రెట్లు పెరగటం ఇంకో విశేషం. ఈ శ్రద్ధాంజలి కార్యక్రమం అనుభవాలు మరొకసారి. జంట ప్రసంగాల కదంబ బొమ్మ బురుస బొమ్మ బురుస అంటూ విజయవాడలో పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు చేయించిన జంట ప్రసంగాల ప్రయోగం నా మరకు నా వరకు నాకు ఒక మధుర స్మృతి. తుమ్మెద కళ్ళు తుమ్మెద కళ్ళు, చిలక, గోరువంక, నెమలి, వసంతం, గంధం, మల్లెపూలు, కోయిల, ఆకాశం, జింక, సముద్రం, పాము, నెమలి, నాసిక, హంస, వేణువు వంటి వీటి గురించి ఎంతోమంది ఎంతో రాశారు. భార్యాభర్తల అనురాగ గురించి చిలక గోరింకలంట. అసలు చిలక గోరింక వేర్వేరు పక్షి జాతులు కదా, వాటి మధ్య అనురాగం దాంపత్యం ఉంటుందా? నాగస్వరానికి పాము నాట్యం చేస్తుంది ఎందుకు? అదెలా సాధ్యం? అసలు పాముకు సంగీత ఆస్వాదన ఉందా? పాముకు చెవులుండవు కనుక స్పర్శతో భూమిలో జరిగే కంపనల ద్వారా వచ్చే జంతువులను ఇతర వాటిని అది గుర్తిస్తుంది. అందులో చీకటిలో పొలాల్లో వెళ్ళేటప్పుడు ఆ కర్రను కొడుతూ వెళుతూ ఉంటారు, పాములను బెదరకొట్టారు. మరి ఆ పాములు నాట్య వ్యవహారం ఏమిటి? నాకే కాదు, చాలామందికి ఇలాంటి విషయాలపై ఆసక్తి ఉంటుంది. వీటి గురించి హేతుబద్ధంగా వివరించే అవకాశం ఉందో వాటి మనం ఆధునిక రచయితల సమయాలుగా అనుకోవచ్చు. సుమారు శతాబ్దం క్రితం తెలుగు తొలి కార్టూనిస్ట్ తెలిశెట్టి రామారావు కవుల వర్ణనలతో అమ్మాయి ప్రత్యక్షమైతే ఎలా ఉంటుందో ఒక కార్టూన్ చమత్కారం చేసి దీనన్నిటికీ ఎంతోమంది ప్రస్తావిస్తూ ఉంటారు. వర్ణనలోని అతిశయోక్తులతో అసంగతాలతో బట్టబయలు చేయటంలో అందులో వ్యవహారం. ఇప్పటికీ కవులకున్న అవగాహన బట్టి ఊహలు ఏర్పడ కల్పనకు కూడా ఏదో ఒక రకమైన వాస్తవికతే ఆలంబన. మనిషి గమనం, జిజ్ఞాస, అధ్యయనం బట్టి అనేక రకాల అవగాహన పెరుగుతూ రావటంతో పూర్వపు అభిప్రాయాలు కాలం చెల్లిపోయి కవుల కల్పనలో నెమలి, నెమలి గురించి సైన్సు అనేవి రెండు భిన్న అంశాలు. సాహిత్య పరిచయం లోతుగా ఉంటే ఏ రచయిత కవి ఎలా వర్ణించారో చెప్పచ్చు. అలాగే రెండోది కూడా బొమ్మ బురుసాలు ప్రణాళిక ఏమిటంటే ఇద్దరు ప్రసంగకర్త చెరొక ఎనిమిది నిమిషాలు ప్రసంగిస్తారు. నెమలికి సంబంధించిన మూడు వేర్వేరు సినిమా పాటల మధ్య రెండు ప్రసంగాలు అమర్చేవారు. ఉపోద్ఘాతం, ముది ముగింపు చర్చిస్తున్న విషయం పట్ల ఉత్సుకత కలిగించే రీతిలో కొన్ని వాక్యాలను పాట ప్రసంగం, ప్రసంగం పాట మధ్య ముంచే రూపొందించేవారు. మొత్తంగా చూస్తే ఇదొక కదంబం లేదా రూపం. ప్రణాళిక బ్రహ్మాండంగా ఉంటే సరిపోదు, అది సవ్యంగా కార్యరూపం దాల్చ. దానికోసమే ఇంత వ్యవస్థ, ఇంతమంది ఉద్యోగులు చేస్తారు. ఎక్కడైనా view counter, view for against, వాదం ప్రతివాదం, కితాబు జవాబు వంటి శీర్షికలు కూడా బొమ్మ బురుసాకు ఇవ్వచ్చు. అయితే సాధ్యమైనంత మృదువైన రీతిని ఎంచుకున్నారు. నిజానికి ఈ ఆలోచన పంతొమ్మిది వందల తొంభై ఆరులో రూపుదాల్చిన అంత క్రితం అనంతపురం ఆకాశవాణిలో ప్రయోగాత్మకంగా చేశారు. సంగీతం మేళవిస్తే వినటానికి శ్రమ ఉండదు, సాధించే కమ్యూనికేషన్ ఫలితం ఎక్కువ శాతం సాధ్యం.
అనంతపురంలో రాత్రి ఆంగ్ల వార్తలకు ముందు పావు గంటలో రెండు ప్రసంగాలు ఇచ్చేవారు. అయితే విజయవాడలో దీన్ని మరింత సంపూర్తిగా ప్రయత్నించి జంట ప్రసంగాల్లో ఒకడు మహిళ, ఒకడు పురుషుడు ఉండేలాగా కొంత శ్రమపడ్డా. ఒకటి రెండు పాటలు శ్రీత సినీ లలిత జానపదాలు ఉపయోగించడం కనుక కార్యక్రమంలో సంగీతం జోడించే అవకాశం ఖర్చు. అలాగే ప్రణాళిక చేసే వ్యక్తికి ఒకవైపు సైన్సు పరికరం, ఒకవైపు సాహిత్య పరిచయం అవసరం. ఈ రెండు నా డొమైన్లోని అంశాలే. అనంతపురం జిల్లా కళాకారులతోనే అనంతపురం ఆకాశవాణి కార్యక్రమాలు రూపొందించాలి. విజయవాడ కేంద్రం పరిధిలో నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి వస్తాయి. ఈ ప్రాంతం నుంచి ప్రసంగాన్ని చక్కగా పండించే వీలు. అవసరమైతే మిగతా విభాగాల నుంచి మెరుగైన కళాకారులు ఎంపిక చేసుకునే వెసులుబాటు కూడా. అలా రక్తి కట్టిన బొమ్మ బురుస జంట ప్రయోగాల కదంబ కార్యక్రమం పాల్గొన్న కొంతమంది ప్రసంగకర్తల పేర్లు గుర్తుకొస్తాయి. జంధ్యాల జయకృష్ణ, జంధ్యాల బాపూజీ, ఆయన కరుణశ్రీ గారి, Jammi Konetirao, M K Durgaprasad, Ravela Sambasivarao, K R K Mohan, Rasaraju, Balantrapu Shyamalarao, V Nagarajyalakshmi, మిగతా వేళ్ళ పేర్లు గుర్తు. ప్రసంగాలు మాత్రం రికార్డు చేసి మిగతా వాటిని అప్పటికప్పుడు లైవ్గా ప్రసారం చేసే టేపులలో రికార్డు చేసే కాలం కనుక అన్నింటినీ కేంద్రంలో భద్రపరిచే అవకాశం. అందువల్ల నేడు బొమ్మ బురుస జంట ప్రసంగాల కదంబ కార్యక్రమం ఆనవాళ్లు కేవలం శ్రోతల మదిలో, ప్రసంగకర్త మనస్సులో, నా జ్ఞాపకాల్లో మాత్రమే నిక్షిప్తం. మిలమిలా మెరిసే కళ్ళలో అప్పటి అనౌన్సర్ శ్రీమతి ఆవాల శారద ప్రసంగకర్తలు కూడా చాలా బాగా రాసుకొస్తున్నారు, ప్రోగ్రాం బాగా రక్తికొట్టారు అన్న అభినందన నేటికి నా మనసు పొరల్లో జాగ్రత్తగా. యూపీఎస్సీ నన్ను Telugu programme executive spoken words and features తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అడ్వర్టైజ్మెంట్ ఎంపిక చేసిందని నాకు సదా గుర్తు. ఆ దారిలో నా కృషి సాగే. అక్కడ స్పోకెన్ వర్డ్స్ అంటే ప్రసంగాలు, పరిచయాలు, చర్చలు, సంచికలు, నివేదికలు, సమీక్షలు వగైరా. నిజానికి రూపం ఒకటే సిసలైన రేడియో ప్రక్రియని, మిగతా అన్ని అప్పటికే జనబాహుళ్యంలో ఉండే ప్రక్రియలు అనుకరణే అనేది వేరుగా చర్చనీయాంశం. రూపకంలో ఫ్యాక్ట్ సమాచారం వాస్తవం, దాంతోపాటు ఫిక్షన్ కల్పన కూడా ఉంది. అయితే ఈ కల్పన అసంగతంగా ఉండకూడదు, సృజనాత్మకంగా ఉంది. ఇక్కడ ఆ కల్పనా గుణాన్ని కవుల ఊహల్లో సినిమా పాటల సంగీతం ద్వారా సాధి అలవోకగా సైన్స్ అనకుండా సైన్స్ విషయాలు రంగరించి శ్రోతల చేతిలో ఊరగాయతో పెరుగన్నం ముద్ద పెట్టినట్ల ప్రయోగించి. తొంభై ఏడు ఎన్సిఎస్ఎస్సి బి గ్యాన్ ప్రజ్ఞా ప్రసార సంస్థలో ఆడియో విజువల్ కోఆర్డినేటర్ ఉద్యోగానికి ఇంటర్వ్యూ కోసం వెళ్ళినప్పుడు ఆ ప్రయత్నం గురించి చెబితే అక్కడ డైరెక్టర్ నరేందర్ సెహగాల్ ఎంతో అభినందించారు. నాగుపాము ముందు నాగస్వరం తిప్పుతూ ఊదుతూ ఉంటే కొడతారేమో, అది తల తిప్పినప్పుడు జాగ్రత్త పడతారు. మనం దాని ఆనంద నృత్యం అని పైశాచికంగా భావిస్తాం. రెండు పక్షి జాతుల మధ్య సృష్టి కార్యం జరగ చిలకలలో ఆడచిలక, గోరువంకలలో మగ గోరువంక ప్రేమించే ధర్మం ఎక్కువగా ఉంటుందట. చిలుకల అలాగే చిలుకలలో ఆడచిలకకు, గోరువంకలో మగ గోరువంకకు ప్రేమించే ధర్మం ఎక్కువ. అలాంటి లక్షణాలు ప్రేయసి ప్రియులు భార్యాభర్తలలో ఉంటాయని, ఉండాలని చిలుక గోరింక అంటూ కవులు ఊహ చేస్తారు. అది ఒక ఆశావాదం అంతే. రేపు ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ విజయ స్మృతి గురించి తెలుసుకుందాం.